లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి సంస్థలు. మరి మీ దగ్గర ఎలాంటి పాత కాయిన్స్ ఉండాలి, వాటికి ఎంత వాల్యూ ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పదమూడులో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటనరీ కాయిన్ ధర రెండు లక్షల ఎనభై వేల ఐదు వందల ఎనభై. పంతొమ్మిది వందల నలభై నాలుగు తొంభై ఒకటిలో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర మూడు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన వన్ రూపీ కాయిన్పై హెచ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షల తొంభై వేలు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షల అరవై వేల ఐదు వందలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నోటు ఉంటే దానికి బదులుగా తొంభై ఐదు వేల వరకు పొందొచ్చు. అయితే దానిపై ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం ఉండాలి. ఫైవ్ రూపీ ట్రాక్టర్ నోట్పై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండాలి.